Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువ ఎగ్జామ్లలో అడుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇవి రూట్కి సంబంధించినటువంటి ఈక్వేషన్, రైట్? రూట్ ఈక్వేషన్. జనరల్గా రూట్కి సంబంధించిన అనేక ప్రాబ్లమ్స్ని మన digital class school channel upload చేసి ఉన్నాను. అవన్నీ కూడా బేసిక్ లెవెల్లో ఉంటాయి, అబ్జర్వ్ చేయండి. ఇది చూడండి, for example root of x plus 2 is equal to 5 ఈ విధంగా ఈక్వేషన్లో ఇచ్చారు. దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలో అబ్జర్వ్ చేయండి. ఓకే, సో దీనిని చాలామంది non math students, mathematics background లేనటువంటి వారు ఈ ప్రాబ్లం సాల్వ్ చేసే సందర్భాలలో చాలా వరకు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు, ఏ విధంగా సాల్వ్ చేయాలి అనేది. Very simple. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే root of x plus 2 is equal to 5 అనేది. ఓకే, సో ఇలా ఇచ్చినప్పుడు సింపుల్గా మీరు ఈ యొక్క రూట్ని తీసేయాలి లేదా రూట్ని అవతల పంపించాలి. రూట్ని క్యాన్సిల్ చేయాలన్నా లేదా రూట్ని అవతల పంపించాలన్నా ప్రాబ్లం ఈ విధంగా తయారవుతుంది. X plus 2 is equal to 5 square. ఎందుకు ఈ రూట్ తీసేయాలంటే ఇక్కడ 5 స్క్వేర్ పెట్టాలా, లేదా రూట్ని అవతల పంపించడం అంటే 5 స్క్వేర్ అని అర్థము. ఓకే, అప్పుడు ఏమవుతుంది? X plus 2 is equal to 5 5 25. ఇప్పుడు ఎక్స్ ఫైండ్ అవుట్ చేయాలి. ఎక్స్ ఫైండ్ అవుట్ చేయాలంటే ఎక్స్ is equal to ఇక్కడ ఉన్న ప్లస్ 2ని ఈక్వల్ అవతల పంపిస్తే ఏం చేస్తాము? మైనస్ అవుతుంది. ఇక్కడున్న ప్లస్ ఈక్వల్ అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. సో ఎక్స్ తెలుసుకోవాలంటే ఈ ప్లస్ 2ని ఈక్వల్ అవతలకి పంపించాలి. 25 minus 2 is equal to x is equal to 23. ఇది ఆన్సర్, రైట్? ఈ విధంగా ఈ యొక్క ప్రాబ్లంని సాల్వ్ చేయాలి. మరొక ప్రాబ్లంని వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి, right? So root of x minus 4 is equal to 6 ఇలా ఇచ్చారనుకోండి. ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఇందాకనే మీకు నేను వివరించిన విధంగా ఇలా ఇచ్చినప్పుడు రూట్ని అవతలకి పంపించాలి లేదా రూట్ని తీసివేయాలి అంటే ఇక్కడ ఈక్వల్ అవతలకు ఉన్న నెంబర్స్కి స్క్వేర్ పెట్టాలి. ఓకే, సో ఆ విధంగా తీసుకున్నప్పుడు x minus 4 is equal to 6 square. Okay, ఇప్పుడు ఏమవుతుంది? X minus 4 is equal to 6 6 36, అరార్ల 36. So x is equal to 36 minus 4 ఎంత అవుతుంది? 32. ఆన్సర్ 32 అవుతుంది. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. అలాగే మీకు కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి, ఇవి అబ్జర్వ్ చేయండి. రూట్కి సంబంధించినటువంటి non perfect root numbers, right? Root of non perfect numbers. చాలా చాలా ఎగ్జామ్లలో వీటి గురించి అడుగుతూ ఉంటారు. ఓకే, నాన్ పర్ఫెక్ట్ నెంబర్స్ అన్నప్పుడు కొన్ని ఎగ్జాంపుల్గా మీకు వివరిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. Root 2 is equal to 1.141. ఇది పర్ఫెక్ట్ అంటే ఏంటో మీకు ఇక్కడ వివరిస్తాను చూడండి. రూట్ 4 అంటే డైరెక్ట్ 2, అంటే ఇక్కడ ఏమవుతుంది? 2 into 2 2 square, స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ కొడతాం, ఆన్సర్ 2. ఇది పర్ఫెక్ట్గా ఉంది, బట్ ఇది పర్ఫెక్ట్లో లేదు, డెసిమల్ పాయింట్లలో ఉంది. ఓకే, సో ఇటువంటి వాటిని నాన్ పర్ఫెక్ట్ నెంబర్స్ అని అంటారు. మరొక ఎగ్జాంపుల్ ఇది స్క్వేర్ రూట్ 2 1.141. అలాగే మరొక example cube root 5 is equal to 1.710. ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ విధంగా ఉన్న వాటిని నాన్ పర్ఫెక్ట్ నెంబర్స్ అని అంటారు. చాలా ఇంపార్టెంట్వి, అక్కడ చాలా చాలా ఎగ్జాంపుల్లో వీటి ఎగ్జాంపుల్స్ని అడుగుతూ ఉంటారు, అబ్జర్వ్ చేయండి. ఓకే, సో మరొక ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ రూట్కి సంబంధించి మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. రూట్ ఆఫ్ పాలినోమియల్స్, ఇక్కడ చూడండి, ఇది root of POLYNOMIALS, root of polynomials. చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇవి అప్పుడప్పుడు ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా non math students, mathematics background లేని వారు ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. X square minus 4 is equal to 0. ఇలా అడుగుతూ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను ఈ విధంగా సాల్వ్ చేయాలి. ఓకే, సో ఈ ఎగ్జాంపుల్కి ఏమవుతుందంటే ఇక్కడ చూడండి, a square plus b square is equal to c. ఇక్కడ formula root of a square plus b square. Okay, so c is equal to, right, c is equal to c అనేది ఇది అన్నప్పుడు. ఓకే, సో ఇక్కడ పైథాగరస్ థీరం ప్రకారంగా అన్నప్పుడు a square plus b square is equal to c. So solving for c involves square root. C is equal to root of a square plus b square. Okay, so దీనిని ఏ విధంగా రాసుకోవచ్చు మీరు? ఇక్కడున్న దానిని 4 ఉంది కదా, 4ని 2 స్క్వేర్గా రాసుకోవచ్చు మీరు. ఇక్కడ 2 స్క్వేర్గా ఇలా రాసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఎగ్జాంపుల్ డిస్టెన్స్ ఫార్ములా, ఇలాంటి సందర్భాలలో డిస్టెన్స్ ఫైండ్ అవుట్ చేయాల్సి వచ్చినప్పుడు d is equal to root of x 2 minus x1 whole square plus అలాగే y2 minus y1 whole square. ఇది డిస్టెన్స్ సంబంధించిన ఫార్ములాని తెలుసుకునేటప్పుడు. అలాగే ఇర్రేషనల్ రూట్స్ అనేటివి కొన్ని ఉంటాయి. ఓకే, సో ఇర్రేషనల్ రూట్స్ అనేటివి ఏంటో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ కూడా చాలా చాలా important. Irrational roots. Okay, irrational roots అన్నప్పుడు ఎగ్జాంపుల్కి √2 is equal to 1.141, అలాగే √3 is equal to 1.732, అలాగే √5 is equal to 2.236. ఇవన్నీ కూడా ఇర్రేషనల్ రూట్స్కి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్. సో ఈ రూట్కి సంబంధించిన అనేక వీడియోస్ నేను ఇందులో వివరంగా అప్లోడ్ చేస్తున్నాను. ఇవి మీకు ఒక జస్ట్ బ్రీఫ్గా ఈ యొక్క వీడియోలో ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు ఇంకా లోతుగా డీప్గా అన్ని వివరాలు కావాలంటే Digital Class School ఛానల్లో చూడండి. అందులో రూట్స్ సంబంధించిన చాప్టర్లో అన్ని విషయాలు వివరించి ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాను.